గుప్పెడి మెతుకులు భోజనం కాదు, బోయాజునే ఇచ్చేశాడు. తెచ్చాడు, ఇచ్చాడు. బోయాజు గురించి క్యారెక్టర్స్ మనం మాట్లాడుకుంటే నాలుగు లైన్స్ నేను చెప్తాను. బోయాజు గురించి మాట్లాడుకుంటే అతను గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి ఏమంటున్నాడు చూడండి, మూడో అధ్యాయం ఏడవ వచనంలో, బోయాజు మనసు సంతోషించినట్లు అన్నపానములు పుచ్చుకొని లోపలకు పోయి ధాన్యము యొద్ద పడుకుని ఉన్నప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ళ దగ్గరున్న బట్ట తీసి పండుకొని. ఇప్పుడు బాగా వినండి, ఒక చీకట్లో ఒక అమ్మాయి అలాంటి టైంలో అక్కడికి వచ్చి తన దగ్గర నిద్రపోయినప్పుడు ఎవడైనా అయితే ఏం చేస్తాడు చెప్పండి? ఎందుకన్నా గొప్ప అవకాశం ఎప్పుడు రాదనుకుంటాడు. కానీ ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాడంట, టాక్ స్టార్ట్ చేశాడు. తన క్యారెక్టర్ ఎత్తి మాట్లాడుతున్నాడు, గొప్పదాని అని మాట్లాడుతున్నాడు. బోయాజులో చెప్పుకోవడం స్టార్ట్ చేస్తే ఎన్నో విలువలున్న క్యారెక్టర్ బోయాజుకు ఉంది. పేదోళ్ళను చూస్తే జాలి పడతాడు. పేదదే వదిలేయండి, పొలంలో కొన్ని పోయినా పర్లేదు వదిలేయండి. పేదలను చూస్తే జాలి పడతాడు, అమాయకులను చూస్తే జాలి పడతాడు, విధవరాలను చూస్తే జాలి పడతాడు. ఆ అబ్బాయికున్న మరొక క్యారెక్టర్ ఏంటో తెలుసా? ఆ యవనస్తులు ఎవరైతే ఉన్నారో అందరికీ మీటింగ్ పెట్టి పిలిచి అన్నాడు, రైట్ ఆడపిల్లల జోలికి పోకండ్రా అన్నాడు. ఆ పిల్ల జోలికి కనిపోయారంటే మీరు తాడ తీస్తా అని చెప్పాడు. అంటే తన తన క్యారెక్టర్ ఎలా ఉందో చూడండి. పేదోళ్ళను గౌరవిస్తాడు, అమాయకులను గౌరవిస్తాడు, విధవరాలను గౌరవిస్తాడు, యవనస్త యవన స్త్రీలను ఏడిపించకూడదని యవనస్తులందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఒక్కటేంటి ఆయన తీసుకున్న అతిపెద్ద రిస్క్ ఏంటో తెలుసా? ఒక అన్యురాలైన మోయాబు స్త్రీని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. ఏముంది చెప్పండి ఆయన గురించి చెప్పడానికి చాలా గొప్ప సంగతులు ఉన్నాయి. బోయాజ్ కన్నా ముందు సంబంధం వచ్చింది అమ్మాయికి తెలుసుగా. బోయాజ్ కన్నా ముందు ఒక సంబంధం వచ్చింది. ఆడు ఎందుకు ఏ పాయింట్ మీద చేసుకున్నాడు చెప్పండి? కేవలం మోయాబు స్త్రీని చేసుకుని అంటాడండి. కేవలం మోయాబు స్త్రీ అని చేసుకున్నాడు. కానీ ఈయనకి అదే సంబంధం ఈయన దగ్గరకు వస్తే రిస్క్ చేసి ఎందుకు తీసుకుంటున్నాడు చెప్పనా? ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేశాడు. ఈ అమ్మాయి దేవుడికి భయపడే విశ్వాసిగా మారిందని అబ్జర్వ్ చేశాడు కనుకే చెప్పండి ఆ సంబంధానికి ఓకే చెప్పాడు. అని అడిగితే రూత్ ఎక్కువ బోయాజ్ ఎక్కువ అంటే నా దృష్టిలో బోయాజ్ ఎక్కువ. కానీ ఈమెకున్న విలువను బట్టి ఈ రూతును కూడా ఏ స్థాయికి లేపాడు చెప్పండి? బోయాజు స్థాయికి లేపాడు. వీళ్ళిద్దరు జంట అయితేనట, బాగా వినండి, వీళ్ళిద్దరు జంట అయితేనట దేవుడు ఒక కార్యం స్టార్ట్ చేశాడట. ఏమి స్టార్ట్ చేశాడు ఒక్కసారి నాలుగో అధ్యాయం పదో వచనం నుంచి చూడండి, ముగిద్దాం. నాలుగో అధ్యాయం పదో వచనం నుండి
మరియు చనిపోయిన వారి పేరిట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును చనిపోయిన వారి పేరు
ఉమ్, ఉమ్, ఉమ్ అని చెబుతూ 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 ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి పదిహేడు వచనంలో, ఆమె ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టునని చెప్పి అతనికి ఓబేదు అని పేరు పెట్టిరి.
స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టెను, అతనికి ఓబేదెను పేరు, అతడు దావీదును
అతడు దావీదు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. ఇప్పుడు చెప్పండి, ఒక విధవరాండ్ల కుటుంబం నుంచి దేవుడు ఎవరిని తీసుకొస్తున్నాడు చెప్పండి? కింగ్ ఎవరు? దావీదు. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయండి దావీదు ఇలాంటి విధవరాండ్ల కుటుంబం గర్భంలోంచి వస్తాడని ఎక్స్పెక్ట్ చేశామా?
అసలు ఊహిస్తామా ఆ జనరేషన్లో మనం నిలబడితే, అరే ఇశ్రాయేల్ని బాగు చేయబోయే ఒక ఉన్నతమైన రాజు ఈమె గర్భంలోంచి వస్తాడంటే ఎప్పుడైనా మనం ఊహించగలం ఆ తరంలో ఉంటే? కానీ ఆమె ఊహించలేనిది, ఆమె ఊహించలేనిది కూడా దేవుడు ఊహించాడు. ఆమె ఎప్పుడు అనుకున్నది కూడా దేవుడు అనుకున్నాడు. ఆమె పట్టుకోలేనిది కూడా దేవుడు పట్టుకున్నాడు. ఒక్కటేంటి రెండేంటి, ఆమె లెక్కలు తారుమారవడమే కాదు, దేశాన్ని దేవుడు ఎలా బాగు చేస్తున్నాడంటే యవనస్తులు, వృద్ధులు, పెద్దవారు, చిన్నవారు అందరూ చెడిపోయినప్పుడు దేవుడు దేశాన్ని బాగు చేయడానికి ఎవరిని రప్పించబోతున్నాడంటే ఒక కింగ్ రాబోతున్నాడు. ఆ కింగ్ పేరు డేవిడ్ అయితే ఆ డేవిడ్ ఎవరి గర్భాన్ని రాబోతున్నాడు చెప్పండి? విధవరాల గర్భాన్ని రాబోతున్నాడు. ఆ విధవరాలు జీవితానికి ఒక నూతన జీవితం ఇవ్వబోతున్నాడు. తన జీవితానికి బోయాజ్ అనే ఒక బంధాన్ని కలపబోతున్నాడు. ఆ బంధాన్ని కలిపి ఇదిగో రాజు, ఇశ్రాయేలు రాజు, జీవితాన్ని మార్చేసే రాజు దావీదును తీసుకురాబోతున్నాడు. రూతు గ్రంథం చదువుతుంటే ఏమర్థమవుతుంది చెప్పండి? ఎనిదిరిగి వచ్చిన అత్త జీవితాన్ని మార్చిన దేవుడు, అత్త కొరకు నిలబడిన కోడలు జీవితాన్ని నూతనంగా మార్చేసిన దేవుడు, బోయాజు లాంటి బహుమానాన్ని తెచ్చి తన జీవితంలో దేవుడు ఇవ్వడానికి కారణం నీతికి పడి నిలబడింది కనుక అమ్మాయి గుర్తుపెట్టుకోండి. ఎక్కడికక్కడే సూపులు కలిపి రెండు సూపులు కలిపి రెండు నిమిషాల్లో మారిపోయి లైఫ్ని ఎక్కడ పడితే అక్కడ లూజ్ క్యారెక్టర్ ఉన్నవాడిని దేవుడు ఎప్పుడు బ్లెస్ చేయడు. మళ్ళీ చెప్తున్నాను, కష్టపడాలి, నీ పని ఏంటో నువ్వు చూసుకోవాలి, నీ పనిలో నిపుణత కలిగి ఉండాలి. దేవుడు నీకంటూ ఒక జీవితాన్ని, దేవుడు నీకంటూ ఒక బాధ్యతను ఇచ్చినప్పుడు ఆ పని చేసుకుంటూ వెళ్ళిపో. నీ పనిలో నువ్వుండగా నీ మీద ఆయన పనిలో ఆయన ఉంటాడు. తగిన సమయమందు సమస్తము సమకూర్చి జరిగిస్తాడు. ఎంటైర్ స్టోరీలో స్టోరీలో నాకు స్ట్రైక్ అయ్యే పాయింట్ ఏంటి చెప్పిన, ఈవిడ ఈ పొలానికి కాకుండా ఇంకా ఏ పొలానికన్నా వెళితే ఈ సంబంధం సెట్ అవుతుందా? ఇప్పుడు చెప్పండి, ఈ పొలానికి పంపింది ఎవరు? That is God's plan. అంతే. దేవుడే తనకు పొలానికి వెళ్ళాలా పరిస్థితి సమకూర్చాడు. ఎన్నో పొలాలు ఉన్న ఆవిడ దగ్గర, ఆవిడ ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందంటే దేవుడు ప్లాన్ చేస్తున్నాడు. ఎక్కడికి ప్లాన్ చేస్తున్నాడంటే మీరు గమనించండి, ఇక్కడి నుంచి భవిష్యత్తు తరాలకి దావీదు వచ్చేంత వరకు ప్లాన్ చేశాడు. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. నువ్వు హానెస్ట్గా నిలబడితే నీ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుందో చెప్పినా, నెక్స్ట్ జనరేషన్ మీద పడుతుంది, గుర్తుపెట్టుకోండి. రూత్ అనే ఆ ప్రభావం ఎక్కడి వరకు పడింది చెప్పండి? దావీదు తరాల వరకు పడింది. మీకు చెప్తున్నాను, ఈ జనరేషన్లో మనం కసిగా నిలబడితే మన యొక్క ప్రభావం, మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ జనరేషన్ మీద పడుతుంది. మన జనరేషన్ ఎంత అండి? గట్టిగా తిప్పి తిప్పి కొడితే అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల తర్వాత ఇంకొక అరవై లేదా ఇంకొక వంద వంద సంవత్సరాలు మన తరాలు మాట్లాడుకోవాలి అంటే ముందు నిల నువ్వు నిలబడితే రాజుల్లాంటి కొడుకులు, రాజుల్లాంటి వ్యక్తులు, రాజుల్లాంటి సమూహము దేవుడు నీలో నుంచి స్టార్ట్ చేస్తాడు.
అసలు ఊహించండి, రూతు గ్రంథంలో నాశనం అయిపోయిన ఇద్దరు ఎదవరాండ్లు, జీవితం ఓడిపోయింది అనుకునే ఇద్దరు ఎదవరాండ్లు ఎనిదిరిగి వచ్చి దేవుడికి మాట ఇచ్చి, దేవా నువ్వే ఉన్నావని నీతికి పడి నిలబడితే దేశంలో రాజుల్ని ఎతకలేదు, సౌలు కుటుంబాన్ని ఎతకలేదు, ఎవరిని ఎతకలేదు, భవిష్యత్తులో వీళ్ళ ద్వారా మార్చాలని ఎవరిని అనుకోలేదు. కానీ దేవుడు ఎవరిని ఎత్తుకున్నాడు తెలుసా? ఆ నమ్మకంగా మూలం జీవిస్తున్న ఆ పేద కుటుంబాన్ని దేవుడు ఎత్తుక్కున్నాడు. నేను ముగించే ముందు ఆ పేదరాలను చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తాడు. ఆ విధవరాలను చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తాడు. ఆ అమాయకులను చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తాడు. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన సూత్రం ఒకటే, నీతికి పడి నిలబడండి, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండండి, చేసే పనిని నమ్మకంగా చేయండి. నీ చేయి పట్టుకునే దేవుడు నిన్ను విడువక ఎడబాయక నీకోసం ఎదురు రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే నువ్వు చేయాల్సిన పని ఒకటే, మళ్ళీ ఎనిదిరిగి రా. ఎక్కడి వరకు ఊరుకుపోయావో మాకు తెలియదు, లోకంలో ఎక్కడి వరకు పోయావో మాకు తెలియదు, ఏం చేసావో తెలియదు, ఎనిదిరిగి రా. ఒక్కసారి ఎనిదిరిగి వస్తే మళ్ళీ నీకు నూతన జీవితాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. రూతు లేకపోతే ఆ ఎవరైతే ఉన్నారో మనకు కనబడుతున్న వ్యక్తి ఓబేదెదోము లేడు. ఓబేదెదోము లేకపోతే దావీదు తండ్రి యెష్షయి లేడు. యెష్షయి లేకపోతే దావీదు లేడు. దావీదు లేకపోతే యేసుక్రీస్తు వారు లేరు. ఆయన ఎలాగైనా పుట్టొచ్చేమో కానీ ఈ వరస లేదు, గుర్తుపెట్టుకోండి. ఈవిడ ఆ రోజు స్ట్రాంగ్గా నిలబడితే లింక్ ఎక్కడి వరకు వచ్చింది తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టుక వరకు వచ్చింది. వారేవా అనిపించట్లేదని తన లైఫ్ని చూస్తుంటే ఇందులో యేసుక్రీస్తు వారు కనబడుతున్నారంటే కనబడుతున్నాడు. బోయాజ్ అనే ఉన్నతమైన స్థాయిలో యేసుక్రీస్తు వారు కనబడితే జీవితంలో దెబ్బలు తినేసి ఓడిపోయి మౌనంగా కూర్చో కూర్చుండిపోయిన స్థాయిలో సంఘము రూతు కనబడుతుంది. ఆ స్థాయిలో ఉన్న బోయాజు ఎవరి కోసం దిగొచ్చాడట? చిదిగిపోయిన సంఘమైన రూతు కోసం దిగొచ్చి హక్ చేసుకుని తను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని అన్నాడట, నీకు నూతన జీవితాన్ని అనుగ్రహిస్తా అన్నాడట. ఇప్పుడు చెప్పండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బోయాజు కన్నా గొప్పవాడు. ఆయన మన కొరకు దిగొచ్చాడు. మన మచ్చలు మరకలు అన్నిటిని అర్థం చేసుకున్నాడు, తీసి పడేశాడు. ఒకటే ఒకటి అంటాడు, నాతో నిబంధన చేసుకున్నావు, నా కొరకు నమ్మకంగా జీవించాడు. ఎంతకన్నా ఏం కావాలండి? రూతు గ్రంథంలో ఉన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బ్యూటీ ఏంటంటే, నాకు బోయాజే కనబట్టలేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కనబడుతున్నారు. నాకు రూతే కనబట్టలేదు. నా స్థితి ఏంటో నాకు అర్థమవుతుంది, మా జీవితాలు ఏంటో మాకు అర్థమవుతున్నాయి. అందుకే ప్రభు దగ్గరికి రండి. ఎలాంటి పరిస్థితులైన దేవుడు మార్చేసే దేవుడు. ఎలాంటి గొడ్డి పరిస్థితులైనా ఇక అయిపోయింది లైఫ్ లేదని ఏమనుకోకండి, ఒక్కసారి ఎనుదిరికి రండి, మీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చేస్తాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్యారెక్టర్ ఎక్కడ లూజ్ అవనివ్వకండి, జాగ్రత్త కలిగి ఉండండి. దేవుడు సర్వము ఆశీర్వాదాలు తెచ్చి దేవుడు మీ చేతుల్లో అనుగ్రహించును కాక. Amen, amen, amen.